నంబులపూలకుంట మండలంలో జరిగిన ఉపాధి హామీ పనుల్లో సామాజిక తనిఖీ బృందాలు గ్రామాల్లో పర్యటించిన జరిగిన పనులు, ఖర్చు చేసిన నిధులు, అక్రమాలపై ప్రజావేదికలో వెల్లడించారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో గురువారం ప్రజావేదిక ఎంపీపీ రాము ఆధ్వర్యంలో నిర్వహించారు. సామాజిక తనిఖీ బృందాలు పాల్గొని గ్రామ పంచాయతీలో చేపట్టిన ఉపాధి పనులు, మస్టర్లలో ఉన్న విషయాలను వేదికలో ప్రసంగించారు. ఈ సందర్భంగా ఎంపీపీ సభలో మాట్లాడుతూ 2023-24 సంవత్సరాలకు సంబంధించి మండల వ్యాప్తంగా ఉపాధి పనుల కోసం 10 కోట్ల పైగా ఖర్చు చేశారని, ప్రతి గ్రామ పంచాయతీ వారీగా జరిగిన పనుల వివరాలను సామాజిక తనిఖీ బృందాలు సభలో వెల్లడిస్తారన్నారు. ఉపాధి పనుల్లో బ్లాక్ ప్లాంటేషన్, చనిపోయిన వారి పేర్లతో బిల్లులు మంజూరు చేసి అక్రమాలకు పాల్పడిన క్షేత్ర సహాయకులపై చర్యలు తీసుకుంటూ వారి నుండి రికవరీ నగదును చెల్లించేలా చర్యలు తీసుకుంటాము అని పీడీ విజయప్రసాద్, ఏపీడీ రమేష్ బాబు ఇరువురు తెలిపారు. ఈ ప్రజావేదికలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ అంజనప్ప, ఏపీఓ చంద్రశేఖర్, ఏసీ రమేష్, సామాజిక తనిఖీ బృందాలు పాల్గొన్నారు.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి పీడీ గారికి, ఏపీడీ గారికి, ఎంపీడీఓ గారికి, సర్పంచులకు, ఎంపీటీసీలకు, సోషల్ ఆడిట్ సిబ్బందికి, ఇక్కడ వచ్చేసినటువంటి పాత్రికేయులకు, నంబులపూలకుంటకు నుంచి వచ్చేసినటువంటి ప్రజలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా 2023-24కు సంబంధించి ఆడిట్ చేయడం జరిగింది. ఇదివరకే గ్రామాలలో కానీ 1వ తారీఖు నుంచి 12 వరకు కానీ గ్రామ సభలు పెట్టుకొని గ్రామాలలో ఇంటింటికి పోయి విచారించడము, ప్రతి వర్క్ చూడడము, అన్నీ చేయడం కానీ జరిగినాయి. వచ్చేసి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం కింద మండలంలో ఉన్న మొత్తం జాబ్ కార్డులు వచ్చేసి 7,155 వరకు ఉన్నాయి. దాంట్లో వచ్చేసి పని చేస్తున్న జాబ్ కార్డుల సంఖ్య 6,533 ఉన్నాయి. దీనికి మన ఆర్థిక సంవత్సరంలో మండలంలో కల్పించిన పని దినాలు వచ్చేసి 3,40,000 వరకు పని దినాలు ఉన్నాయి. 100 రోజులు పూర్తి చేసుకున్న జాబ్ కార్డులు వచ్చేసి 613 జాబ్ కార్డులు ఉన్నాయి. మండలంలో ఇప్పటి వరకు జరిగిన పనులు 1,251 పనులు జరిగినాయి. కాబట్టి ఈ మెటీరియల్ కింద ఖర్చు చేయడము మొత్తము లేబర్ ఖర్చు పెట్టడము 8,77,00,000 జరిగినాయి. మొత్తం మెటీరియల్ కింద 1,55,00,000 వరకు మెటీరియల్ కింద వర్కులు జరిగినాయి, సీసీ రోడ్లు. అలాగే మెటీరియల్ మొత్తం ఖర్చు 10 కోట్ల